బుడంకాయ కారం ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే పెట్టానండి. చాలా చక్కగా టేస్టీగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ముక్కల్ని అయితే ఒకటే సైజుగా తరుక్కోవాలి. గట్టిగా ఉండాలండి, కరకరలాడుతూ ఉండాలి. ఆవపిండి వేస్తానండి. చిటికెడు పసుపు వేసాను. మెంతిపిండి ఆల్రెడీ ప్రతి దాంట్లో వాడతానని చెప్పాను కదా, మెంతిపిండి కొంచెం వేస్తున్నా. ఇది కూడా ఇప్పుడు నూరుకోవాలండి. ఆవాలు వేసుకున్నాను కదా, నూరుతున్నాను అనమాట. ఇది బాగా నలిగాక ఒక చుక్క వాటర్ పోసి కొంచెం వాటర్ వేసి నూరితే ఆవఘాటు చాలా బాగా వస్తుందండి. ఆవఘాటు చాలామంది తినరు, కానీ ఆవపిండి తినటం వల్ల మోకాలు నొప్పులు అనేది ఉండవు, ఉన్నా కూడా కొంచెం తగ్గుతాయి అన్నమాట. ఆవ నూనె చాలా మంచిదండి, ఒంటికి డ్రై అవనీయదనమాట. రుబ్బుతూ ఇట్లా మనం దంచుతున్నప్పుడే ఆవఘాటు బాగా వస్తూ ఉంటుందన్నమాట. వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఆవ తగినంత ఉప్పు కారం వేసుకుందామండి. నేను పావు కిలోదే కలిపాను. ఇది రాక్ సాల్ట్, పింక్ సాల్ట్ అండి. ఉప్పు తక్కువగా వేసుకోవాలి. కారానికి ఒక 10 చెంచాలు కారం అయితే వేస్తున్నాను. కొంచెంగా ఆయిల్ పోసుకుంటున్నా, కొద్ది కొద్దిగా కలుపుకుందామండి. ఉప్పు కారం కొంచెం పడుతుంది. కొలతలు ఏమీ చెప్పట్లేదు అని అంటున్నారండి. ఓల్డ్ వీడియోస్లో ఎన్నో రకాల పచ్చళ్ళు, కాకరకాయ రెసిపీస్, దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై పెళ్ళిలో చేసినట్టుగా నేను చేసి పెట్టానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో బుడంకాయ కారం. ఆహా, అసలు వేడివేడి అన్నం, ఎప్పుడు అన్నం ఉడుకుతుందా, ఎప్పుడు తినేద్దాం అన్నట్టుగా ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. చూసారా? ఇంకొంచెం ఆయిల్ పోద్దామండి.
ఊరితే ఇంకా బాగుంటుందండి ముక్క, రేపటికి ఇంకా బాగుంటుంది. ఇది మాగిన కొద్దీ బాగుంటుందండి బుడంకాయ కారం, చాలా టేస్టీగా ఉంటుంది. ఆవపిండి ఖచ్చితంగా ఉంటేనే దీనికి బాగుంటుందండి. వెల్లుల్లిపాయ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ వేసుకుంటే బుడంకాయ కారం టేస్ట్ మారిపోతుంది అనేది కొంచెం నా అభిప్రాయము. వేసుకునే వాళ్ళు వేసుకోండి. ఆవపిండితో పెట్టి బుడంకాయ కారము వేడివేడి అన్నంలో తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చెప్తుంటేనే అసలు ఎప్పుడు తిందామా అని అనిపిస్తుంది అనమాట. ఇంకేంటి గైస్, బుడంకాయ కారం చాలా ఈజీగా. నేనైతే బుడంకాయలు 3 కాయలు ఉన్నా కలుపుతానండి. ఒక 2 కాయలు ఉన్నా కూడా కలిపేస్తానమాట. బుడంకాయలు 2 కాయలు ఉన్నాయనుకోండి, కారం కలిపేస్తాను నేను. అసలు సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో బుడంకాయ కారం వేసుకుని తినేసేయండి. వేడి వేడి అన్నంలో చూసారు కదా, చక్కగా రేపటికైతే ఇంకా మంచిగా ఉంటుందండి బుడంకాయ కారం. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే ఏం చెప్తాంలేండి. ఆహా, కాలుతుంది అన్నం చూడండి, గుమగుమలాడిపోతుంది కదా. బుడంకాయ కారం రెడీ. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడి అన్నంలో తినేసేద్దాం. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చక్కగా వేడి వేడి అన్నంలో బుడంకాయ కారం అన్నమాట. ఎలా ఉందండి?
సూపర్.
సూపర్గా ఉందండి. మా వారికి నచ్చింది, అమృతం లాగా ఉంది. ఇంకేంటి గైస్ కదా, వేడి వేడి అన్నంలో ఇట్లా బుడంకాయ కారం కలిపేసుకుని తినేసేయండి. అసలు అబ్బబ్బబ్బబ్బా, ever after never before. Bye. మరి మీ అందరూ వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కారం అయితే రెడీ అయిందండి. ఆవు పిండిలో నీళ్ళు పోసారు కదా, బూజు రాదా? రాదండి. నీళ్ళు ఆవకాయ కూడా పెడతాము. ఆ రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి, చక్కగా చూసేసేయండి పాత వీడియోస్లోకి వెళ్ళి. ఓకే ఇంకా గైస్, నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి.